Welcome to Sri Lakshmi ground water detectors.
గిల్లేసి ఇక్కడ ఉన్నాయి చూడు రాళ్ళు. ఆయన ఎక్కడో పోయిండు. ఇట్లా ఇట్లా వండబెట్టినట్టు తొక్కు.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేచ్చరా. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుతురు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింబెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం.
చెప్పండి, మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. ఏ ఊరు?
లాల్కోట.
మండలం?
చింతకుంట.
జిల్లా ఏది?
మామనార్.
మామనార్. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచిండ్రు?
బోర్ వేసుకొనడానికన్నా.
bore point check చేసుకునేకి. ఎన్ని ఎకరాల పొలం ఇదంతా?
ఎకరన్నర.
ఒక ఎకరన్నర.
ఎకరన్నర.
ఇందులో ఏమన్నా బోర్లు వేసిండ్రా?
వేయలే.
మొన్న మీ పక్క పొలం వాళ్ళు అక్కడ 2 బోర్లు ఫెయిల్ అయినాయని చెప్పేసి, 2 బోర్లు వేస్తే ఒక్కటి కూడా సక్సెస్ అయ్యలేదని చెప్పేసి, మనం వేసుకునేది ఏదో సైంటిఫిక్గా చూసి చెక్ చేసుకుని వేసుకుందాము, గుడ్డు వేసుకోకుండా అని చెప్పి పిలిపించుకున్నారు.
అవి లేవు. అన్నీ అంతే అంతేలే అన్న. అంతే అంతే.
సరేనా? ఇప్పుడు మొత్తం మేము 7 పాయింట్లు పెట్టినాం.
అవు.
ఆ 7 పాయింట్లలో ఏ పాయింట్లో బాగుంది, ఏ పాయింట్లో బాగాలేదు, అసలు మంచిగా ఉందా లేదా అనేది చూసి నేను చెప్తాను రేపు.
మీరే చెప్పాలి, మీరు చెప్పాలి. సరే.
మళ్ళీ bore వేసుకునేటప్పుడు అయితే నాకు వీడియో పెట్టాలి. మీ ఊరు అతనికి ఆల్రెడీ ఒకసారి 2 ఇంచుల లాల్కోటలో 2 ఇంచుల పైన వాటర్ ఇచ్చినందుకే మీరు మమ్మల్ని ఇప్పుడు నమ్మి పిలిచిండ్రు.
పెడతాలే మా. కరెక్టేలే, కరెక్టేలే, వాస్తవమే.
వాళ్ళు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో పెట్టలేదు.
మేము ఇప్పుడు కానీ పడితే మళ్ళీ ఇంకోటి కూడా ఉంది కదా, మా వాళ్ళది అవతల కాలువతలు కూడా ఉంది.
సరే సరేనా.
ఇదే పెట్టు ఆ చెట్ల ఇదే పెట్టు, అది పెట్టకు.
హలో
ఓయ్
హలో నవీన్, మొత్తం వెకేషన్రా?
హలో అన్నా, మొత్తం బిగేసి పైకి వచ్చేసింది. నీకు ఒక అరగంటల పంపిస్తాను. ఈ బోరోన్కి సెటిల్ చేస్తున్నా, సెటిల్ చేసేసి పోయి ఈవినింగ్ వరకు వీడియో తీసి పంపిస్తా.
సరే, నాకు మొత్తం ఎన్ని ఇంచులు నీళ్ళు వచ్చినాయి మొత్తం?
2 గ్యారంటీ అన్న.
2 అయితే పక్కా ఉన్నాయి.
పక్క ఉన్నాయి కానీ అది ఇంకింత ఒక ఇంకా 2 పైపులు 270 వరకు వేద్దాం అనుకుంటే కానీ వర్షానికి వాడు పీకొని పీక
నేను చెప్పిన, అందుకే నేను 300 నుంచి 350 వరకు అని ఫైనల్ డెప్త్ చెప్పిన.
అన్నా నేను కూడా వేస్తుంటున్నా. నాకు ఆచారం ఏమైందంటే వర్షం వచ్చింది, వాడు నల్లరేగడి పొలంలో దిగబడుతుంది అని చెప్పి పీకొని పీకొని
అదే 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 నాకు అర్థమైంది, అప్పుడే అర్థమైంది. వర్షం ఇక్కడ కూడా స్టార్ట్ అయింది, ఇంకా నేను కూడా అదే అనుకున్నా.
అసలు సామిడి పెట్టే పడ్డది కానీ ఆ వర్షానికి ఆ గాలిదులకి చూసి వాడు బెదిరుకొని పీకే, లేకపోతే వర్షం గసికిత పడకున్నా నేను కూడా 280 వరకు వేద్దాం అనుకునేంటి. ఇంకొక 40 ఫీట్స్ వేసి
నేను అదే లాస్ట్లో వీడియో పంపుతుంటే లాస్ట్ మనకు అసలైన నీళ్ళు వచ్చినప్పుడే వీడియో మిస్ అయింది.
అప్పుడే ఎట్లా కొద్దిగా ఉందన్న వీడియో అయితే కొద్దిగా ఉంది,
పంపు పంపు నాకు అదొక వీడియో పంపు పంపు నాకు.
పంపుతాను ఇప్పుడే.
నీకు అంత సెటిల్ చేసినాక నాకు సెల్ఫ్ వీడియో ఆ కేసింగ్ కార్డు ఉండి ఆ చుట్టుపక్కల చూపించుకుంటా నాకు ఏం జరిగింది పంపు అంతే.
సరే అది కూడా పంపుతాను. నా పక్కన ఇట్లా వేసిండ్రు పర్లేదు, అందుకే వీళ్ళని అప్రోచ్ అయినామని కూడా చెప్తాను నేను.
అదే అదే సరే నవీన్, అదొక్క పని చెయ్యి.
సరే అన్న చేస్తాను కన్ఫర్మ్.
ఓకే.
నమస్తే, నా పేరు నవీన్, మాది లాల్కోట విలేజ్, చిన్న చింతకుంట మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఈ bore మొన్న వేసినాము శనివారం రోజు. నా పొలం పక్కన చూపిరా, అక్కడ 2 బోర్లు వేశారు టెంకాయ తీసి, అవి పడలేదు. ఇంకా నాకు భయం వేసి మన పక్కలోనే జీనగరాలలో Sri Lakshmi ground water detector వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో చెక్ చేయించాను. వాళ్ళు ఈ పాయింట్ నాకు సజెస్ట్ చేశారు. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ గైడ్లైన్స్ ఫాలో అవుతూ నేను bore వేసుకున్నాను. వాళ్ళు ఎన్ని ఫీట్లలో వాటర్ వస్తాయి అది ఇది చెప్పినట్టుగా నాకు వాటర్ వచ్చినాయి. ఒక 2 ఇంచుల వాటర్ నాకు వచ్చినాయి. నేను వాళ్ళని పిలవడానికి రీజన్ ఏంటంటే ఒక 1 వీక్ బిఫోర్ కూడా మా ఊర్లో ఇంకొకరు కూడా తీయించుకొని వేశారు, వాళ్ళకు కూడా వాటర్ పడ్డాయి. మా ఊర్లో 2 చూస్తే 2 పడ్డాయి.
ఇంతేనా.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.